అందరికీ నమస్కారం. Nakshatra vicharana ఛానల్ కి స్వాగతం. తులారాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ rasi phalalu అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీరు ఎప్పటి నుంచో గొడవ పడాలనుకుంటున్నా మీ పాత శత్రులు మిమ్మల్ని గొడవకు ప్రేరేపించడంతో మీకు గొడవలు జరగవచ్చును. కానీ గొడవ దేనికి పరిష్కారం కాదని మీరు ఈరోజు తెలుసుకుంటారు. ఈరోజు మీరు చూసినట్లయితే కనుక గొడవను చక్కగా మాట్లాడి పరిష్కరించుకోవడానికి ఎక్కువగా ఈరోజు మీ యొక్క సమ్మతిని చూపే అవకాశాలు ఉన్నాయి. ఇక మీరు కోపాన్ని అయితే ఈరోజు అదుపులో పెట్టుకోవడం మంచిది ప్రేమ వ్యవహారాల విషయాల్లో. లేకపోతే మాత్రం ఇబ్బందులు అనేవి వస్తాయి. బంధువులు మీకు ఇబ్బందులను తెచ్చిపెట్టే విధంగా ఈరోజు మరి ఎక్కువగా మరి గోచరిస్తున్నది. ఈరోజు మీరు చూసినట్లయితే కనుక అలసట మరియు బలహీనతను మీరు ఈరోజు తొలగించే ప్రయత్నాలు చేయాలి. ఆరోగ్యం విషయంలో చాలా శ్రద్ధ పెట్టాలి. విశ్రాంతి తీసుకోవాలి, తగిన ఆహారం తీసుకోవాలి మరియు రక్త పరీక్షలు చేయించడం అనేది ఉత్తమం. లేకపోతే మాత్రము మీకు సమస్యలు అనేవి తర్వాత ఎదురయ్యే అవకాశాలు గోచరిస్తున్నాయి. ఇక ఈరోజు మీరు చూసినట్లయితే కనుక మీరు మీ లక్ష్యాన్ని మీద పూర్తి శ్రద్ధ వహించాలి. సంయోగాలు చేయటం ద్వారా మీరు చేస్తున్న పనులు మరింత సమస్యగా మారవచ్చు. ఆర్థికంగా ప్రవర్తించేటప్పుడు మాత్రము మార్గదర్శకత్వం అనేది కొనసాగిస్తేనే మంచిది. పారదర్శకతను కూడా కొనసాగించండి. అపోహాలు ఇతరులతోటి పెరిగే అవకాశం అయితే ఉంది. కొంతమంది వ్యక్తుల ముందు ఈరోజు మీరు చాలా మృదువుగా సౌమ్యంగా ప్రవర్తిస్తేనే మంచిది. లేకపోతే మాత్రము మీ యొక్క వ్యక్తిత్వము ఈరోజు నెగిటివిటీగా మారిపోయే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మీ వ్యక్తిత్వం మీద మరి వేలెత్తి చూపే అవకాశం మీరు ఎవరికి కూడా ఈరోజు ఇవ్వకండి. మీరు మీ యొక్క విషయాల్లో చాలా శ్రద్ధ పెట్టాలి. కుటుంబం తరపు నుండి మీకు ఈరోజు మంచి సహాయం అందుతుంది సహాయం అందుతుంది. మరి ఈరోజు దైవ దర్శనాలు కూడా లభిస్తాయి. ఎవరైతే తీర్థయాత్రలు వెళ్ళాలనుకుంటున్నారో వాళ్ళ ఆలోచనలు మీరు ఈరోజు కార్యరూపం దాలుస్తారు. పెద్దల యొక్క సహాయ సహకారాలు అందుతాయి. స్త్రీ పురుషులకు సంబంధించి ఆర్థిక విషయాల్లో ఖర్చులు ముఖ్యంగా అధికమవుతూ ఉంటాయి. ఈ ఖర్చుల విషయాల్లో కూడా ఉపయోగపడే ఖర్చుల కన్నా కూడా అనవసరమైనటువంటి ఖర్చులు ఎక్కువగా మరి కనిపిస్తాయి. మరీ వ్యక్తిగత జాతకాలు బాగున్న వారికైతే ఈరోజు ఆదాయము మరియు ఖర్చులు మరి సరిసమానంగా ఉంటాయి. ఈ సమయంలో పెట్టుబడి పెట్టే విషయంలో మాత్రం చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. అంటే ఈ రాశి వారికి రిస్క్ అనేది ఆర్థిక పరంగా తీసుకోవడానికి ఇది ఏమాత్రం కూడా అనుకూలమైనటువంటి రోజు కాదు అనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. ఉద్యోగస్తులైతే ఈ విషయంలో చాలా శ్రద్ధ పెట్టాలి.
పై అధికారులతో మాట్లాడే సందర్భంలో ఉద్యోగస్తులు పై అధికారులతో మాట్లాడేటప్పుడు ఆచితూచి మాట్లాడడం అనేది చెప్పదగినటువంటి సూచన. ఇక మీ వైపు తప్పేమీ లేకున్నా కూడా మీరు మంచిగా పనులను నిర్వహించినా కూడా ఈరోజు మీరు కోపాన్ని మాత్రం తెచ్చుకోకుండా చాలా మృదువుగా ప్రేమగా వ్యవహరించడం ద్వారా మాత్రమే మీరు చక్కని పేరు ప్రతిష్టలు సంపాదించుకోగలుగుతారు. లేకపోయినట్లయితే, అలా చేయకపోతే మీకు శ్రమంతా కూడా బూడిదలో పూసిన పన్నీరుగా మారే అవకాశాలు కూడా మరి గోచరిస్తున్నాయి. కనుక ఈ విషయాల్లో కాస్త జాగ్రత్త వహిస్తేనే మీకు మంచిది. ఇక ఇటువంటి మరి రాశులు ఉన్నటువంటి వారికి గ్రహ నక్షత్రాలను బట్టి తమలపాకును తీగను ఇంట్లో పెంచుకుంటే మరి శనిదేవుని యొక్క తావు ఇంట్లో ఉండకుండా మరి ఆర్థిక సమస్యలు అనేవి మీకు తొలగిపోయి అన్ని కష్టాలు కూడా పోయి అదృష్టం మీకు చాలా బాగా కలిసి వస్తుంది. ఇక లక్కీ సంఖ్య నలభై ఐదు, లక్కీ కలర్ అయితే మరి బంగారు. ఆ తర్వాత మీరు చూసినట్లయితే గనక రామాలయాన్ని దర్శించండి, రామనామస్మరణం చేస్తూ ఉండండి, శ్రీరామ స్తోత్రాలు పఠించండి. మీకు చాలా శుభప్రదంగా అయితే ఈరోజు ఉంటుంది.
ప్రతిరోజు ఈ విధంగా rasi phalalu తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.